పరాయి పాలనతో పాటు సామాజిక అసమానతలు కొనసాగుతున్న భారత సమాజంలో పుట్టిన బాబు జగజ్జీవన్ రామ్ ఇంతింతై వటుడింతై అన్న చందంగా అంటరాని సమాజానికే రాజకీయ దిక్సూచిగా మారారని కేపీవీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి డి ఆనందబాబు తెలియజేశారు. కర్నూలులో నిర్వహించిన జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ఆయన ఘనంగా నివాళులర్పించారు. కేవీపీఎస్ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని ఆర్ఎస్ కూడలిలో ఉన్న బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతిభ లేక ఆధారపడే సమాజం అంటూ ఎగతాళి చేసిన వారికి ఎదురెళ్లి మెరిట్ ప్రాతిపదికన చదువును పూర్తి చేశారని అంతటి ఘనుడు అని ప్రశంసించారు.
ఉన్నాం. ఈరోజు ఈ సమాజంలో ఇప్పటికీ ఒకవైపు మహనీయుల యొక్క జయంతులను చాలా ఆనందకాయంగా జరుపుకుంటున్నప్పటికీ ఇంకా దళితుల బతుకుల్లో ఏ రకమైన మార్పులు రాలేదు అని చెప్పేసి బాధపడుతున్నటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఇంకా కొనసాగుతా ఉంది. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఈ జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఇంకా అంటరానితనం చాలా జటిలంగా ఉంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. సాటి మనుషులే మనిషిని మనిషిగా చూడనటువంటి ఒక వ్యవస్థ కొనసాగుతా ఉంది. దాదాపు 99లో జస్టిస్ పున్నయ్య గారు మొత్తం రాష్ట్రంలోనే అత్యంత కుల వివక్షత ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది కర్నూలు, అది మూడో జిల్లాగా ఉంది అని చెప్పేసి స్పష్టంగా ఒక నివేదిక ఇచ్చాడు. ఓ స్పెషల్ ఐఏఎస్ అధికారిని కేటాయించి ఈ అంటరానితనాన్ని సంపూర్ణంగా నిర్మూలించడం కోసం కృషి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ పాలకులకు ఆ రకంగా చేతులు రావడం లేదు. ఈ రోజు మహనీయుల జయంతుల నిర్వహణలోనే చాలా చాలా లోపాలు జరుగుతూ ఉన్నాయి. ఇక వాళ్ళు చేసినటువంటి ఆశయాలు పరిష్కరించేటువంటి లేకుంటే వాటి దారిలో పోయేటువంటి మార్గం అనేటువంటిది కనిపించినటువంటి సుదూరంలో ఉన్నట్లుగా కనిపిస్తా ఉంది. నేను తెలియజేస్తున్నది ఏమంటే, ఈ 117వ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ప్రభుత్వం చెప్పింది, ప్రిపరేటరీ మీటింగ్ వేసింది. ప్రిపరేటరీ మీటింగ్ వేసి ఆ ప్రిపరేటరీ మీటింగ్ కూడా చాలా లేటుగా వేయడం ద్వారా దళిత సంఘాలంటే ఆగ్రహానికి గురయ్యాయి. తర్వాత దాన్ని సర్దుకొని మళ్ళా సమావేశం వేస్తామని చెప్పేసి చెప్పారు. ఆ సమావేశాన్ని కూడా సంపూర్ణంగా క్యాన్సిల్ చేశారు. తీరా ఈరోజు జయంతి సందర్భంగా ఉదయం 9 గంటలకే కలెక్టర్ గారు రారు, ఆయనకు అనారోగ్యం ఉంది, జాయింట్ కలెక్టర్ గారు వస్తారు, దండేస్తారు అని చెప్పేసి చెప్పారు. 9:30 దాకా ఒక్క అధికారి అంటే ఒక్క అధికారి ఇక్కడ.